హాయ్, నేను మీ రవికుమార్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈనాటి జిల్లా విశేషాల్లోకి వెళ్ళే ముందు ఒకసారి హెడ్లైన్స్. సరికొత్త ఆశయాలు కొత్త ఆశలు పేరుతో ఒక శీర్షిక, అంటే ఎలా ఉండాలి, ఏం చేద్దాం, ఎలా బతకదాం అన్న దాంతో ఒకటి. అలాగే మరి క్యాలెండర్ మారుతుంది మరి మనము అన్న దాంతో ఒక శీర్షిక, అంటే మనం ఎలా ఎదగాలి, మనం ఏం టార్గెట్ పెట్టుకోవాలి, ఏం చేయాలి అన్న దాని మీద ఒక కథనం. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదులోకి మారుతున్నందుకు సందర్భంగా అన్ని దగ్గరలో కూడా ఇదే అందరూ శుభ్రం పండగ జరుపుకున్నారు, కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించారు, చాలా ఆనందంగా ఇది అయ్యారు. అలాగే శ్రీకాకుళంకి సంబంధించి శ్రీకాకుళం పట్టణంలో కూడా కొన్ని హోటల్స్లో పార్టీలు ఏర్పాటు చేశారు, మిడ్ నైట్ పార్టీలు, అవి కూడా సక్రమంగా జరిగాయి. అలాగే ఇక హెడ్లైన్స్లో మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే బాబు నూతన సంవత్సర కానుక పేరుతో ఒకటి పాయింట్ ఒకటి లక్షల కోట్ల ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల అప్పు పేరుతో ఒక శీర్షిక రాశారు. ఏడు నెలల్లోనే జనంపై భారీ భా భారం, ఇంత అప్పు చేసిన సూపర్ సిక్స్లో ఒకటి అమలు చేయలేదు అంటూ. అయితే సూపర్ సిక్స్లో కొన్ని అమలు చేశారు, నిజంగా కొన్ని అమలు చేయట్లేదు. ఇప్పటికీ ఉచిత బస్సు అన్నది ఇంకా జరగలేదు, అమ్మఒడి ఇవ్వలేదు, రైతు భరోసా పడలేదు. అంటే దాదాపు మూడు ఉండిపోయినట్టే. సిలిండర్ లాస్ట్ మంత్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఇంకా వాళ్ళు చెప్పిన దానిలో అదో నాకు గుర్తుండి. అలాగే ఇక పీజీ వైద్యం భారం, వైద్య విద్య మళ్ళీ భారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పీజీ మెడికల్ సీట్లు భారీగా పెంచిన చంద్రబాబు సర్కారు వాటిని నలభై నుంచి యాభై శాతం తగ్గించిన జగన్ ప్రభుత్వం. అంటే ఫీజులు చంద్రబాబు బాగా పెంచితే మేము నలభై యాభై శాతం తగ్గించాం. మళ్ళీ వైఎస్ జగన్ ప్రభుత్వం ఇచ్చిన జీవో రద్దు చేస్తూ కళాశాలల వారీగా ఫీజుల నిర్ణయం, తాజాగా చేరుతున్న విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేస్తున్న వైనం అంటూ ఒక కథనం రాసింది సాక్షి. అలాగే గోదావరి జలాలతో తెలుగు తల్లికి జలహారతి, నిన్న చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ ఈ విషయాన్ని వెల్లడించారు. అదే గోదావరి పెన్నా నదుల అనుసంధానం, ఇది కేంద్రం సహాయం చేస్తుంది, దీంతో కలిసి ఈ రాష్ట్ర స్వరూపం మారుతుంది అంటూ ఒక ఆయన చెప్పిన దీన్ని విశేషంగా రాశారు. ఇక ప్రైవేటీకరణ మళ్ళీ మొదలు పేరుతో ప్రైవేట్ జపం చేస్తున్న Chandrababu oil fed state central laboratory ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారంటూ ఇక ఏటేటి ఉన్నాయి అనే దాంతో రాశారు. పీ ఫోర్ మోడ్లో తాబేదారులకు అప్పగించేందుకు రంగం సిద్ధం, ఆ లాభాల్లో ఉన్న ఆయిల్ ఫెడ్పై పలు సంస్థలు కన్ను. అంటే లాభాల్లో ఉంది ఆయిల్ ఫెడ్ సంస్థ, అందుకే పలు సంస్థలు కన్నేసాయి అంటూ ఒక కథనం రాశారు. ఇది ఇక జిల్లా విషయాల్లోకి వచ్చేటప్పుడు న్యాయవాదుల నిరసన పేరుతో కాశీబుగ్గ గాలి గాలివీడులో సీనియర్ న్యాయవాది సుదర్శన్ రెడ్డిని అక్కడ సీఐ చొక్కా పట్టుకుని ఈడ్చుకెళ్ళడం, అనంతపురం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో స్థానిక సీఐ ఇతర అధికారులు సివిల్ వివాదంలో న్యాయవాది మరణానికి కారణమైన పోలీసులపై చర్యలు తీసుకోవాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పలాస జూనియర్ సివిల్ కోర్టు ఎదుట మంగళవారం ఉదయం నిరసన తెలియజేశారు. అలాగే కోర్టును బహిష్కరించారు. అదే అనంతపురం జిల్లాకు సంబంధించిన ఒక లాయర్ని అక్కడ పోలీసులు దారుణంగా హింసించారని పేరుతో అవమానించారు, హింసించారని పేరుతో ఒక కథనం. దానికి నిరసనగా మన జిల్లాలో లాయర్లు అందరూ అన్ని కోర్టులను ధర్నాలు చేశారు. ఇక మరో విషయంకి వస్తే చెత్త సేకరణ, ట్రాక్టర్ల నిర్వహణ ఎలా అంటూ ఒక కథనం రాశారు. గూడెం పంచాయతీ కేటాయించిన ట్రాక్టర్ నిర్వహణ బా బాధ్యత వారి. స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా ఆరు పంచాయతీలకు కొత్త ట్రాక్టర్లు మంజూరయ్యేవి. వీటి మెయింటెనెన్స్ ఛార్జీలు పంచాయతీలే చూసుకోవాలి. అయితే అవసరమైతే పదిహేను ఆర్థిక సంవత్సరం శానిటేషన్ నిధులను వాడుకునే వెసులుబాటు ఇస్తాం అంటూ ఈఓపిఆర్డి శ్రీకాకుళం రూరల్ మండలం సూర్యనారాయణ గారు తెలియజేశారు. అంటే ట్రాక్టర్లు నిధులు కేంద్ర నిధుల నుంచి వచ్చాయి, స్వచ్ఛ భారత్ మిషన్ నిధుల నుంచి, వాటిని పంచాయతీలో మెయింటైన్ చేసుకోవాలి ముందు అంటూ ఒక కథనం. అలాగే ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి అంటూ ధర్నా చేస్తున్న ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, ఉద్యోగులు. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలపై ఆర్టీసీ యూనియన్ జిల్లా అధ్యక్షులు త్రినాథ్ ఆర్టీసీ ఒకటో డిపో డిమాండ్ చేశారు. పరిష్కరి సమస్యలన్నీ పరిష్కరించాలి అంటూ. ఈ మేరకు రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటిన సర్క్యులర్ పూర్తి స్థాయి అమలు చేయాలన్నారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన సర్క్యులర్ని చేయాలన్న అక్రమ సస్పెన్షన్లు రద్దు చేసి విధుల్లోకి తీసుకోవాలి. ఆ రోజు ధర్నాల్లో ఉన్న వాళ్ళని వీళ్ళని సస్పెండ్ చేసింది ఆ ప్రభుత్వం, వాళ్ళందరినీ తిరిగి విధుల్లో తీసుకోవాలంటూ ఒక ఇది రాశారు. అలాగే పీజీ కేంద్రం నుంచి వర్సిటీ వర్సిటీ స్థాయి వరకు ఎదిగిన పీజీ సెంటర్ మనకి శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి బాగా అనుభవం. అంబేద్కర్ విశ్వవిద్యాలయం, అంబేద్కర్ యూనివర్సిటీని చేశారు. అది మొదట అంబేద్కర్ పీజీ కళాశాల. అందరూ పీజీ కోర్సులు చెప్పేవాళ్ళు, దాన్ని ఆ యూనివర్సిటీ స్థాయికి తీర్చిదిద్దారు. ఇవాళ జిల్లాలో మనకు ఒక యూనివర్సిటీ ఉంది. ఈ యూనివర్సిటీకి అనుసంధానంగా వంద డిగ్రీ, పది బీఈడి, ఐదు పీజీ, ఒక బీపీఈడి కళాశాల ఉన్నాయి. ఇందులో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది విద్యా సంవత్సరంలో మూడు బ్రాంచీలతో ఇంజనీరింగ్ కళాశాల కూడా ఏర్పాటు చేశారంటూ మన పీజీ కేంద్రం గురించి ఒక కథనం రాశారు. ఇది రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైంది దాదాపు. దాని మీద ఒక విశేషంగా ఒక కథనం రాశారు. అలాగే నిన్న కోటబొమ్మాలి మండలం మంగళవారం నాడు కొత్తపల్లి గ్రామ పంచాయతీ సచివాలయం మరియు పిహెచ్సిని ఆకస్మికంగా జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. దాని గురించి కూడా ఒక కథనం రాశారు మన కలెక్టర్ స్వప్నిల్ గారు. కొంచెం తర్వాత ఇక శ్రీకాకుళం జిల్లాలో ఆల్మోస్ట్ అన్ని వార్తలు కూడా టూరిజం మీద, అలాగే రాష్ట్రం అంటే జిల్లాలో ప్రజలు మర్చిపోయిన కోవిళ్ళు, లేకపోతే అధికారులు మర్చిపోయిన కోవిళ్ళు, టూరిజం సర్క్యూట్కి పనికొచ్చే విధంగా ఉన్న కోవిల్ని ప్రస్తావిస్తూ చాలా గుళ్ళ గురించి రాశారు. మహిమాన్వితం మల్లన్న క్షేత్రం పేరుతో మన టెక్కల్లో ఉన్న రావల్స్లోని శివాలయం, అది రాయ చూడడానికి రాయిలాగే ఉంటుంది, కానీ అది ఏడుకేడు ఎంతో కొంత ఒక మిల్లీమీటర్ హాఫ్ మిల్లీమీటర్ ఎంతో కొంత ఎదుగుతుందని పేరు. అది దాని గురించి చెప్పుకుంటారు, ఎంతో మహిమ గల దేవుడని. అలాగే చందనంతో స్వామి దర్శనం జనరల్గా మనం లక్ష్మీ నరసింహస్వామి సింహాచలంలో చూస్తాం. ఆ తర్వాత రెండోది నందిగామ మండలం సుబ్బమ్మపేట గుడి, ఈ సుబ్బమ్మపేట గుడిలో చేస్తారు చందనం దీంతో. మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశి రోజు స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ నాడు చందనోత్సవం కూడా, అంటే లక్ష్మీనరసింహస్వామి సింహాచలంలో జరిగేటట్టు ఇక్కడ కూడా చందనోత్సవం జరుపుతారు అంటూ ఒక కథనం రాశారు. అలాగే ఈ మిలియాపుట్టి ఆంధ్ర ఒడిశా రాష్ట్రాలను కలుపుతూ తాత్కాల ఉత్కళ సాంస్కృతిక ఆనవాలుగా నిలిచిన ఉత్కళ వారధి తొంభై ఆరేళ్ళు పూర్తి చేసుకుంది. ఆ వారధి పర్లాకిమిడికి చెందిన కృష్ణచంద్ర జగత్ మహారాజ్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో రెండు పాయింట్ సున్నా ఏడు లక్షలతో మెళియాపుట్టి సమీపంలో వంతెన నిర్మించారు. ఇందుకు అవసరమైన ఇనుము లండన్ నుంచి తెప్పించారు. ఆ రోజుల్లో ఒడిశా ప్రాంతాలకు వెళ్ళాలంటే మెళియాపుట్టి మహందీర్థాన్ని దాటాల్సినదే ఉంది. ఉప్పు సత్యాగ్రహం కోసం మహాత్మా గాంధీ సైతం తెప్పపైన అటువైపు వెళ్ళారు, నదిని దాటారు. అనంతరం కృష్ణ జగతి ఈ వంతెన నిర్మించారంటూ ఆ వంతెన చరిత్ర గురించి రాశారు. ఈ వంతెన కట్టి తొంభై ఆరేళ్ళు అయ్యిందంట నేటికి. ఇక గుళ్ళ గురించి చెప్పాను కదా, జిల్లాలో ఉన్న ప్రముఖ గుళ్ళ గురించి ఈవేళ అన్ని పత్రిక రెండు పత్రికల్లో కూడా ఈనాడు సాక్షుల్లో కూడా రాశారు. ఎందుకంటే న్యూ ఇయర్ సందర్భంగా కొంచెం దీని ఉండడం కోసం జిల్లాలో ప్రముఖ శ్రీ రాధాకాంత గోవింద స్వామి అంటే వేణుగోపాల స్వామి ఆలయం ఉత్కళాంధ్ర సంస్కృతితో విరాజిల్లుతుంది. పద్దెనిమిదవ శతాబ్దంలో శతాబ్దంలో పర్లాకిమిడికి చెందిన కృష్ణచంద్ర జగతి చంద్ర గజపతి భార్య విష్ణుప్రియాదేవి స్త్రీ తనకు వచ్చిన స్త్రీధనంతో ఈ ఆలయం నిర్మించింది. అప్పటి నుంచి ఈ ఆలయం మంచి శిల్పకళతో తో నిండుంది. భక్తులు వస్తూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు వస్తే పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారు అంటూ ఒకటి. అలాగే భక్తుల కల్పవల్లి కొత్తమ్మ తల్లి అని మన కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి, ఈ కొత్తమ్మ తల్లి జాతర ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఈ ఈ జాతర తొంభై తొమ్మిది ఏళ్ళకు రాష్ట్ర పండుగగా అవతరించింది. దాదాపు తొంభై తొమ్మిది ఏళ్ళుగా ఈ పండుగ జరుపుతున్నారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కొత్తమ్మ తల్లి ఆలయం దేవాదాయ ధర్మశాఖలో పరి పరిధిలోకి వచ్చిందంటూ ఇది. ఇక త్వరలోనే ఉత్సవాలు కూడా ఉన్నాయి, దాని గురించి రాశారు. అలాగే మహాత్ముడు అడుగుపెట్టిన చోటే గ్రంథాలయం పేరుతో సారవకోట గాంధీ అడుగుపెట్టిన ప్రదేశంలో కొనసాగుతున్న గ్రంథాలయం, అంటే అక్కడ ఒక ఇల్లు ఆయన అడుగుపెట్టారు, ఆ ఇంటినే ఇప్పుడు గ్రంథాలయంగా వాడుతున్నారు. అది అప్పటి నుంచి ఎప్పటికీ అది గ్రంథాలయంగానే ఉంది అంటూ ఒక కథను రాశారు.
ఇక అక్కుపల్లి శివసాగరం పర్యాటక మనోహరం. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం అక్కుపల్లి శివసాగర్ తీరం పర్యాటకులు ఎంతో ఇష్టం. జిల్లాలో అత్యధిక మంది అక్కడికి వెళ్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కల ప్రాంతం నుంచి ప్రజలందరూ సముద్ర స్నానాలకు కానీ లేదంటే పర్యా ఈ పిక్నిక్ సీజన్లో కానీ చాలామంది అక్కడికి వెళ్తుంటారు, సేద తీరుతుంటారు అంటూ ఒక కథనం బాగుంటుంది అక్కడ బీచ్ అని. అలాగే పలాస కాశీబుగ్గ జంట పట్టణాలకు సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న సముద్ర తీరానికి బైపల్లి రోడ్డు నుండి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం అనుకుని తీరం వరకు రహదారి ఉంది. దీంతో అటు జంట పట్టణాలు కాకుండా ఒడిశాలో పర్లాకిమిడి, బ్రహ్మపుర పట్టణాలకు చెందిన అధిక సంఖ్యలో సందర్శకులు వస్తుంటారు. రథసప్తమి, మహాశివరాత్రి పాటు కార్తీక మాసంలో వనభోజనాల్లో సమయాల్లో తాకిడి ఎక్కువగా ఉంటుందని అక్కడ రాళ్ళు తేలుంటుంది సముద్రం, చాలా వింత వింత ఆకారాల్లో ఉంటాయి. అది కూడా అంత ఆకర్షణీయమైన ప్రదేశం అంటూ ఒకటి. అలాగే అంతపట్టని పట్టణ విశేషం పేరుతో మహేంద్రగిరిపై ఉన్న పురాతన ఆలయాల్లో భీముని ఆలయం ఒకటి. దీని ప్రత్యేకత ఏంటంటే భీముడు ఇది పాండవుల వనవాస కాలంలో స్వయంగా భీముడే ఆ రాళ్ళనెత్తి ఆ గుడిలా నిర్మించాడని. నిజంగా చాలా విచిత్రం ఉంటుంది, పెద్ద పెద్ద బండరాలతో నిర్మించింది ఆ కోవిల ఇది. అలాగే శ్రీ వాసుదేవ దా దేవాలయం, ఇది కూడా మందసాలోని మందస రాజులు పద్నాలుగో శతాబ్దంలో కట్టారు. అది కూడా ఎంతో పురాతనమైన ఆలయం. ఇవన్నీ అంటే టెంపుల్ టూరిజం అంటాం కదా శ్రీకాకుళంలో, అలా చేయడానికి చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రముఖమైన అరసవెల్లి వరాహ లక్ష్మి మన శ్రీకూర్మ స్వామి టెంపుల్, అలాగే శ్రీముఖలింగమే కాకుండా ఇలా చాలా దేవాలయాలు ఉంటున్నాయి. వీటన్నిటినీ కలుపుతూ టెంపుల్ టూరిజంని చేయాలని ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా పెద్దగా దీని మీద స్పందించింది లేదు. ఎవరు ముందుకు రావట్లేదని ప్రభుత్వం చెప్తుంది, మరి ఏం జరుగుతుందో మనకి తెలియదు. అలాగే ఈ గడ్డ అందాల రాకసి అని యాక్చువల్గా ఇది వజ్రపుకొత్తూరు మండలంలో ఒంకులూరు తోటూరు మధ్య ఏర్పడిన రాకాసి గడ్డ. అంటే సోంపేట, మందస, పలాస, వజ్రపుకొత్తూరు మండలాల పరిధిలో వందల కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. శతాబ్ద కాలం నాటి కిందటి మహేంద్ర తన నది నుంచి ఒక ఉధృత ప్రవాహం, అంటే ఒక ఉప్పెనలాంటి వరద వచ్చినప్పుడు ఆ వరదలో ఒక ఒక పక్క నది కొట్టేసి గంతపడి ఇది కొత్తగా ఏర్పడింది. ఇది ఆ రోజు తర్వాత నుంచి ఇటువైపు మళ్ళీ పెద్దగా వరద నీరు వచ్చినట్టు లేదు. కానీ ఇదంతా చూస్తే మీకు విశాఖ ఎర్రకొండల దెబ్బలు ఉంటాయి కదా, ఆ కాలువ మొత్తం అదే విధంగా కనిపిస్తూ ఉంటుంది. చూడంగా అందంగా కనిపిస్తూ ఉంటుంది, పర్యాటకులను ఆకర్షించే ప్రాంతం అని దాని మీద ఒక కథనం రాశారు. ఇక వంతెనలు వచ్చేస్తున్నాయి పేరుతో లెవెల్ క్రాసింగ్ వద్ద అన్ని చోట్ల దాదాపు ఫ్లైఓవర్లు కట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ట్రాఫిక్ ఇక్కట్లో తీరబోతున్నాయి అంటూ జిల్లాలో ఇంచుమించు గేట్లు, రైల్వే గేట్లు ఒక ఆరు ఏడు ఉన్నాయి. ఎందుకంటే దాదాపు నూట డెబ్బై కిలోమీటర్లు, నూట తొంభై కిలోమీటర్లు రైల్వే లైన్ ఉంది జిల్లాలో వెళ్తూ. సో అన్ని చోట్ల చాలా చోట్ల అండర్ పాస్లు వేశారు, కొన్ని చోట్ల ఫ్లైఓవర్లు ఉన్నాయి. ఇంకా టెక్కలి పలాసలో వేయాలి, టెక్కల్లో పలాసలో వర్క్ మొదలయ్యింది కానీ పూర్తి అవ్వలేదు. పాతపట్నం ముందు వర్క్ మొదలైంది, పూర్తి అవ్వలేదు. ఇంకా టెక్కల్లో వెయ్యాలి, ఇలాంటివి చాలా ఉన్నాయి. అలాగే ఆదివాసీల అభ్యున్నత కృతి అని కృషి అని వారి ఉత్పత్తులను పరిశీలిస్తున్న ఐటీడీఏ పిఓ యశ్వంత్ కుమార్ రెడ్డి అధికారులు చూపించారు. నిన్న ఒక సంత లాంటి కార్యక్రమం, అంటే ఒక ఎగ్జిబిషన్ లాంటి ప్రోగ్రాం పెట్టారు. అందులో వివిధ ప్రాంతాల నుంచి తెచ్చిన అటవీ ఆదివాసీ వస్తువుల్ని ప్రదర్శించారు. అలాగే వేతన ఒప్పందం అమలు చేయండి పేరుతో మందస మండలం <clears throat> జీడి రైస్ మిల్లు కార్మికులు వేతనాల గురించి వాళ్ళు అమలు చేయాల్సిందే అంటూ ఒప్పందాన్ని అమలు చేయాలంటూ వాళ్ళు కోరారు. ఇక ప్రతి బాధితుడికి న్యాయం చేయడం ఎస్పీ గారు ఇచ్చిన నిన్న ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలు ఇచ్చారు. అందులో ఆయన అనేది ప్రతి బాధితుడికి న్యాయం చేయడం మా లక్ష్యం అంటూ, అలాగే కలెక్టర్ గారు కూడా స్వచ్ఛ శ్రీకాకుళం దిశగా అడుగులు వేస్తాం అంటూ కలెక్టర్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇవి అందులో ముఖ్య కథనాలు. అలాగే నిన్న రహదారుల్లో ఎస్పీ గారు ఈ సందర్భంగా చెప్తూ రహదారుల ప్రమాదాల్లో దాదాపు రెండు వందల ఎనభై రెండు మంది చనిపోయారు. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో యాక్సిడెంట్లు చాలా ఎక్కువ జరిగాయి. అలాగే మొత్తం క్రైమ్ సంఖ్య, మొత్తం కేసులు పదకొండు వేల పదిహేడు, రెండు వేల మూడులో అయితే క్రైమ్ రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు, మొత్తం కేసుల్లో కొంత తగ్గిన లోక్ అదాలత్లో ఆరు వేల చిల్లర పరిష్కారం అయితే మూడు వేల చిల్లరే ఈసారి పరిష్కారం అయ్యాయి. శారీరక నేరాలు ఎనిమిది వందల పదహారు అయితే తొమ్మిది ఏడు వందల తొంభై ఒకటి ఈ ఏడాది, ఎస్సీ ఎస్టీలపై అరవై ఏడు గత ఏడాది అయితే అరవై ఆరు ఈ ఏడాది, మహిళలపై ఐదు వందల పన్నెండు కేసులు గత ఏడాది అయితే నాలుగు వందల అరవై రెండు కేసులు ఈ ఏడాది. పోక్సో కింద ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది సమానంగా ఉన్నాయంటూ ఆస్తి తగాదాలు గత ఏడాది రెండు వందల డెబ్బై ఒక్క కేసులు అయితే ఈ ఏడాది మూడు వందల నలభై రెండు కేసులు పడ్డాయంటూ కేసుల వివరాలు తెలియజేశారు. ఇక మన జిల్లా మంత్రి గారు ధర్మ మన ఇక ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం అంటూ మన జిల్లా మంత్రి గారు కింజరాపు మన రామ్మోహన్ గారి బాబాయ్ అచ్చెన్నాయుడు గారు, మన మంత్రి, జిల్లా మంత్రి, మన రామ్మోహన్ కేంద్ర మంత్రి గారు బాబాయ్ ఈయన ఈయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం, మేము ప్రతి ఎకరాకు సాగునీరు అందించే ఏర్పాట్లు చేస్తాం, నీ ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తాం, అలాగే పనులు అవుతున్న పోర్టులన్నింటినీ పూర్తి చేస్తాం, అన్నదాతకు ప్రోత్సాహకాలు ప్రోత్సాహకాలు ఇస్తాం, అలాగే ఇంటింటికి తాగునీరు అందిస్తాం, మత్స్యకారులకు ఉపాధి కల్పిస్తాం, అలాగే జిల్లాలో యాభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు రానున్నాయి పరిశ్రమల ద్వారా అంటూ ఆయన వివరించారు. ఇది ఈనాటి ముఖ్య అంశాలు. నేను మీ రవికుమార్. Thank you.